జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం పెంచికలపాడు స్టేజి దగ్గర ప్రమాదవశాత్తు గ్యాస్ లీకై ఓ పూరి గుడిసె దగ్ధమైంది. గట్టు మండలం ఆరగిద్ద గ్రామానికి చెందిన మారెప్ప పెంచికలపాడు గ్రామ స్టేజ్ వద్ద పూరి గుడిసె నిర్మించుకొని చేపల ఫ్రై చేసి వినియోగదారులకు విక్రయించే వాడని, శనివారం వంట చేస్తుండగా ప్రమాదవశాత్తు గ్యాస్ లీకై మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించి పూరి గుడిసె అగ్నికి ఆహుతైందని, ఈ సంఘటనలో వంట సామాగ్రి, ఫ్రిడ్జ్, ఇతర వస్తువులు కాలిపోయాయని, సుమారు ఒక లక్ష యాభై వేల ఆస్తి నష్టం వాటిల్లిందని ప్రభుత్వపరంగా ఆదుకోవాలని బాధితుడు కోరారు.